హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోనే మీ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, నేను మన తిరుపతి మార్కెట్లో అడుగున్నాం. ఈ తిరుపతి మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం వచ్చేసి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ మేకలు, కటింగ్ పర్పస్ పొట్టేలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు, కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ ఫిమేల్. ఈ వీడియో మొత్తం వచ్చేసి కటింగ్ పర్పస్ మీదే చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, నా బయట మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కటింగ్ పర్పస్ గొర్రెలు కానీ, ఫిమేల్ కొదాలు కానీ, మేకలు కానీ, పెద్ద పొట్టేళ్ళు కానీ ఏ రేట్లో ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చేయమని చాలా మంది అడుగుతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది ఈ వీడియో మొత్తం అనేది వస్తుంది. ఇక్కడ ఫిమేల్ ఉన్నాయి, కటింగ్ పర్పస్ గొర్రెలు కట్టలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇంక మనకి పెద్ద పొట్టేళ్ళు కూడా కొన్ని ఉన్నాయి. రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా తిరుపతి టౌన్ నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సంత ప్రతి శనివారం అనేది తెల్లారుజామున 6-7 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది స్టార్ట్ అవుతుంది, 12 వరకు జరుగుతుంది. ఇక్కడ మనకి లైవ్ వెయిట్తో కూడా ఇస్తున్నారు. ప్రతి వీడియోలో కూడా చెప్పున్నాను, సపరేట్గా వీడియో చేస్తాను. లైవ్ వెయిట్ విషయం అది ఎంత ఇస్తున్నారు ఏంటనేది సపరేట్ వీడియోలో చేస్తాను. ఇక్కడ మనకి అక్కడక్కడ పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, ఫీమేల్ కొదం పిల్లల కట్టలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు ఏంటనేది ఒకసారి తెలుసుకుందాం లోపలికి వెళ్ళి. స్టార్టింగ్ ఫిమేల్ ఈ కొదం పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి వచ్చేసి నాకు తెలిసినంత వరకు 4 months 5 months brother, 4 months 5 months age ఉంటుంది. 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకు అన్ని ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట రేట్ ఏం చెప్తున్నారో చూద్దాం. తర్వాత కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ముందు ఫిమేల్ గొర్రెలు ప్లస్ కొదం పిల్లల రేట్లు చూసుకుందాం, తర్వాత పెద్ద పొట్టేళ్ళు అనేది తెలుసుకుందాం. ఎవరున్నారు? ఎవరు లేరే. ఎన్ని ఉన్నాయి అన్నయ్య?
ఎన్ని కావాలా?
వీడియోకి వస్తున్నాను, వీడియో వస్తున్నా.
ఉన్నాయి 10 పిల్లలు
10 ఉన్నాయా? ఏం చెప్తున్నా రేటు?
అయ్యా మరి కనుక్కోవాలా మా వాడియా?
ఏనా రేటు తెలీదా?
ఈ వారం మనిషి ఏడవాడు మా వాడి
వేరే వాళ్ళే. ఏం చెప్తున్నారని అన్న రేట్ ఏం చెప్తున్నారని?
16,000.
16,000. ఓకేనా. ఇవి వచ్చేసి మనకు మొత్తం ఫిమేల్ కొదాలు అనేది ఉన్నాయి. ఇవి జోడీ అనేది మనకి 16,000 జోడీ అనేది మనకి 16,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి ఇక్కడ. ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు చాలా వరకు ఎక్కువ మార్కెట్లో కటింగ్ పర్పస్ వాళ్ళు ఎక్కువ వస్తుంటారు, అందువల్ల కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఏంది ఈరోజు చాలా వరకు అయిపోయినాయి అన్న? ఎన్ని ఉన్నాయన్న గొర్రెలు?
14 గొర్రెలు.
14 గొర్రెలు. ఏం చెప్తున్నా జత?
13.5.
13,500 చెప్తున్నాం. ఓకేనా, ఇక్కడ మనకి మార్కెట్లో గొర్రెల రేట్లు కొద్దిగా తక్కువగానే అనిపిస్తున్నట్టున్నాయి. ఈ కట్ట అనేది మనకి 14 గొర్రెలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 13,500, 13,500 మీద మనకి ఈ కట్ట అనేది చెప్తున్నారు. ఇంకా అక్కడ ఇంకో బ్యాచ్ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడైతే మనకి కటింగ్ పర్పస్ గొర్రెల కట్ట అనేది ఇంకొకటి ఉన్నాయి. మన గూడూరు వాళ్ళే వచ్చున్నారు. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా ఎన్ని ఉన్నాయి?
ఈ 9 ఉన్నాయి.
9 ఉన్నాయి. ఎన్ని తెచ్చారా?
మేము 18 చేసినాము.
18 తెస్తే 9 అమ్మేశారు, ఇంక 9 ఉన్నాయి.
9
ఏం చెప్తున్నారన్నా?
ఈ 18,000 చెప్పినాము, 16,000కి.
18,000 చెప్పారు, 16,000 కట్ట అడుగుతారు. మన 9 గొర్రెలు ఎట్టా మీరు ఉన్నాయి?
అయ్యా 17,000.
ఒక 17,000 అట్టా మీరు. అంటే కట్ట కట్ట కొనరు, 1 2 7 అంతే.
1 2 7 అంతే.
మన గూడూరు మార్కెట్ అది వేరే, ఇక్కడ 1 2 అంత మించి ఎక్కువ అమ్మవు.
గూడు అయితే మామూలుగా కన్నా మాకు 1
ఇక్కడ 20 30 తెస్తే అమ్మేటట్లేవా?
అబ్బా ఒక్కొక్కటి ఒక్కొక్కటి 18 వాళ్ళు తీసుకుంటే అంతే.
ఇక్కడ అంతా ఒక 10 జీవాలు తెచ్చుకుంటే అమ్ముకొని వెళ్ళిపోవచ్చు. ఓకే ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 9 అనేది ఉన్నాయి.
ఎక్కువ మేపోతులు.
ఈ 9 వచ్చేసి జోడి వచ్చి మనకి 18,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ ఎర్ర గొర్రెలు కూడా ఉన్నాయి, ఎర్ర గొర్రెల కట్టలు కూడా ఉన్నాయి మనకి. ఇవి ఏం చెప్తున్నారో చూద్దాం.
సరిపోతుంది.
ఎర్ర గొర్రెలు, నెల్లూరు బ్రౌన్ గొర్రెలు, ఇవి కూడా కటింగ్ పర్పస్ గొర్రెలే ఇవి. కానీ ఇక్కడ రేట్ చెప్పడానికి ఎవరు లేరు. ఇక్కడ రేట్ అడగదామన్నా రేట్ చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ. అది తర్వాత కటింగ్ పర్పస్ కొంచెం పర్లే. ఇక్కడ రేటు కటింగ్ పర్పస్ మీద ఎక్కువ మార్కెట్, ఈ తిరుపతి మార్కెట్లో కటింగ్ పర్పస్ ఎక్కువ మార్కెట్ అనేది ఉంటుంది. పొట్టేళ్ళ కంటే మేకల కంటే కటింగ్ పర్పస్ గొర్రెలు, కటింగ్ పర్పస్ జీవాలు అనేది, పెద్ద జీవాలు అనేది బాగా సేలింగ్ అనేది ఉంటుంది. కానీ ఇవి చూపిద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ రేటు చెప్పడానికి ఎవరు లేరు ఇక్కడ. అక్కడ ఫిమేల్ కటింగ్ పర్పస్ గొర్రెలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. మార్కెట్లోకి ఎక్కువ ఇలాంటి జీవాలే ఈ తిరుపతి సంతలో ఎక్కువ కటింగ్ పర్పస్ అనేది ఎక్కువ ఉన్నాయి. ఫిమేల్, ఇక్కడ ఫిమేల్ ఉన్నాయి, ఫిమేల్ అనేది చూద్దాం. తర్వాత వచ్చేసి గొర్రెలు అనేది చూద్దాం. పొదాలు మనయన్నా ఏం చెప్పండి రేటు?
16 15 14,000 14.
అయిపోయినట్టున్నాయి. ఎంత కొన్నారన్నా? 14,000 కొనేసారు ఇవే. ఓకేనా, ఇవి సేల్ అయిపోయినాయి, కొనుగోలు అనేది సేల్ అయిపోయినాయి. ఫిమేల్ 4 months 5 months ఉంటాయి కదా, 4 months 5 months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జోడి వచ్చి మనకి 14,000 మీద కొనుగోలు జరిగింది. కటింగ్ పర్పస్ వాళ్ళు కొన్నారు, 14,000 మీద సేల్ అయిపోయినాయి. ఇంక ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది చాలా వరకు అయితే ఆగి ఉన్నాయి, చాలా వరకు అయితే కట్టలు ఆగి ఉన్నాయి.
దాని అమ్మ ఉన్నది, లేకంటే ఇంకేమిలే ఇచ్చిండు నీకు, దాని అమ్మ ఉన్నది.
ఏమన్నా కొన్నారా ఏందా? అమ్మేస్తారు. ఎంత పోయినాయినా? ఒక్కోటి 5.5 అంటే జత 11,000 మీద. ఓకే, ఇవి వచ్చేసి జత 11,000 మీద కొనుగోలు అయిపోయినాయి, సేల్ అయిపోయినాయి. ఈ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది జోడి మనకి 11,000 మీద ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయినాయి. ఇంకా కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. నెల్లూరు బ్రౌన్ అవి వస్తాయి, కదిరి పొట్టేళ్ళు అక్కడ మిక్సింగ్ అనేది ఉంటాయి. ఏమన్నావు? ఏమో దాన్ని తోస్తున్నావు, అది పోవడం లేదు.
చెప్తాను అది పెరిచారంతా.
ఏయ్ పోవడంలే. అయ్యా మనయా ఇయ్యా
అయ్యి మనయ్యా.
ఏం చెప్తున్నారన్నా?
20 కేజీ చెప్పిన.
21,000 చెప్పావు. అయ్యి
23.5 చెప్పిన.
అయ్యా కొంచెం పెద్ద పిల్లలు.
పెద్ద చిన్నవి.
ఓకే ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జోడీ వచ్చేసి 21,000 అనేది చెప్తున్నారు. ఒక్కొక్కటి 10,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇవి కొంచెం పెద్ద సైజు పొట్టేళ్ళు కాబట్టి ఇవి వచ్చేసి 23,000, 23,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా పొట్టేళ్ళు కట్టాలనేది చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు కూడా నాకు తెలిసినంత ఇక్కడ రేట్లు కొద్దిగా తక్కువ అనిపిస్తుంది. మన గూడూరు సంత మీద ఇక్కడ రేట్లు అనేది కొద్దిగా తక్కువే చెప్తున్నారు. జోడి 13,000, 14,000 అట్లా చెప్తున్నారు. ఫైనల్గా 11,000, 10,000 అనేది నడుస్తున్నాయి. అంటే ఇక్కడ మెయిన్ కటింగ్ పర్పస్ జీవాలు ఎక్కువ రేట్లు పోతున్నాయి. కొనుగోలు సేలింగ్ కూడా తిరుపతి సంతలో ఇది ఒకటి ఫేమస్. తర్వాత వచ్చేసి లైవ్ వెయిట్ అనేది కొంచెం ఫేమస్ తిరుపతి సంత అనేది. ఓకే, కటింగ్ పర్పస్ గొర్రెలు కంటే పొట్టేళ్ళు అనేది ఒకసారి చూద్దాం. అదర వ్యాపారం చేస్తుండా గూడూరులో? ఏడా మనేనియా? ఎన్ని ఉన్నాయి? 12. ఏం చెప్తున్నావా రేటా? ఎంత?
12,000.
ఒక్కోటి 12,000? ఓకే, ఈ కట్ట అనేది మనకి మొత్తం 12 పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. 12 పైనే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. జోడి వచ్చి మనకి 24,000, జోడి వచ్చి మనకి 24,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఇవి వచ్చేసి ఉస్మానాబాద్ మేకపోతులు అనుకుంటా, ఉస్మానాబాద్ మేకపోతులు అనుకుంటా. అన్న ఏందన్నా ఈ బ్రీడ్ ఉస్మానాబాదా? ఇదేది బ్రీడ్ ఏంది? ఉస్మానాబాద్ రాజస్థాన్ మేకపోతులా?
రాజస్థాన్. రాజస్థాన్.
ఎట్లా లైవ్ వెయిట్ లెక్కన ఇస్తారా?
4.20, 4.30 లెక్క.
లైవ్ వెయిట్ 4.20, 4.30. మామూలుగా అయితే
బేరం కూడా
బేరం మీద అయితే పోతును బట్టి లైవ్ వెయిట్ ఉంటుంది.
పోతుంది.
ఓకేనా, ఇవి వచ్చేసి మనకి రాజస్థాన్ మేకపోతులు, రాజస్థాన్ మేకపోతులు. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ అయితే 4.20, 4.30 లెక్కన అనేది ఇస్తామంటున్నారు. ఇంకా పోతును బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇందాక చూపించాను ఇవి. ఏమన్నా ఆగిపోయినవేమి? ఆగిపోయినవేమి? ఆగిపోయినవే? 3.90 పాట పాడి అయిపించేసినట్టు.
ఇంకా పాడొద్దు అనేసినాడు వాడు, వద్దు పాడబాకని.
ఇంకా పాడొద్దు, ఈ వరకు ఎత్తుకోపోదాం నేరా. 390తో ఎన్ని అమ్మినవా?
ఎంతసేపు చెప్పా?
నీదే ఇక్కడ సంతలో మొత్తం 10 పిల్లలు అమ్మేశారు 390తో లైవా అన్న? ఎట్లా అన్న ఇక్కడ లైవ్ ఎట్ట ఇస్తున్నారు మామూలుగా? ఈ అయితే 390 అంటున్నావు. నెల్లూరు జుడిపి పిల్లలు అయితే, తెల్ల పిల్లలు అయితే, ఆ పొట్టేళ్ళు అయితే
అది మనకు తెలియదు, నేను కొత్త, ఇదే ఫస్ట్.
ఈ రోజే రావడం, అందుకే నాకు ఈరోజు కొత్త అయితే ఊపేసినావు. అయితే సంత మొత్తం 390 390 కూరగాయల వ్యాపారం చేసావు. ఇంకెన్ని మిగిలి అన్న?
10 10 ఉన్నాయి.
మొత్తం 20 వేసుకొచ్చారా? 10 అమ్మేశారు. లైవ్తో అమ్మేశారు అన్ని లైవ్తోనే 390. ఇంక ఇవి ఆగిపోయినాయా? ఇంక 10 ఉన్నాయి. కానీ మొత్తం 20 పొట్టేళ్ళు అనేది వేసుకొచ్చారు లైవ్తోనే. మొత్తం 10 పొట్టేళ్ళు 390 మీద మనకి 10 పొట్టేళ్ళు అమ్మారు. ఇంక పోతే ఇంక 10 పొట్టేళ్ళు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే ఇంకా మనకి కటింగ్ పర్పస్ జీవాలు అనేది ఉన్నాయి చాలా వరకు. మొత్తం కనిపించేది మొత్తం కటింగ్ పర్పస్ జీవాలే. కానీ మార్కెట్ ఈరోజు కొంచెం తక్కువగానే డల్లుగానే ఉన్నట్టుంది. అందువల్ల చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇంక కటింగ్ పర్పస్ వీడియో తీసేదానికి లెంత్ వీడియో అనేది వచ్చేసినట్టుంది. 10 నిమిషాల పైన అనేది వచ్చింది. మన తిరుపతి సంతలో కటింగ్ పర్పస్ జీవాలు అనేది బాగా సేల్ అవుతున్నాయి. తర్వాత లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇంకా లైవ్ వెయిట్తో జీవాలు అనేది బాగా సేల్ అవుతుంటాయి. సరే, ఇప్పుడు ఇంకా మనం ఈ వీడియో అనేది ఇంకా ఆఫ్ చేస్తున్నాను. రేపు పీలేరు మార్కెట్కి అనేది వెళ్తున్నా. పీలేరు మార్కెట్లో రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం అక్కడైతే తెలుసుకుందాం. రేపు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.